ఇప్పుడు మనం 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ద్వాదశ రాశులో 8వ రాశి vruschika rashi వారి జ్యోతిష్యం భూత భవిష్యత్ వర్ధమానం ఎలా ఉందో మన జానకిరామ్ని అడిగి చూద్దామండి. ప్రశ్నశాస్త్ర ప్రకారం చూడు జానకిరామ్, vruschika rashi వారి జాతకం ఎలా ఉంది జూన్ నెల 2025వ సంవత్సరం జూన్ నెల 1వ తేదీ నుంచి 30 తేదీ వరకు ఎలా ఉంది చూడు. దశ, యోగం, బలం, తలించిన కార్యం, అనుకున్న కోరిక. వీరి జాతకంలో చెప్పాలంటే షిరిడి సాయిబాబా వచ్చిండి వీరి పేరు మీద. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే ఆత్మలింగం భోళేశ్వరుడు వచ్చిండు, భోళా శంకరుడు వచ్చిండు. అలాగే వీరి పేరు మీద చూడాలంటే మాత్రం విఘ్నేశ్వరుడు వచ్చిండు, విఘ్ననాయకుడు వచ్చిండు. vruschika rashi జాతకంలో చూడాలంటే మాత్రం ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అన్నట్టు ఉందండి వారి జాతకం. అంటే ఎగిరెగిరి దంచిన అదే కూలి, ఎగరకుండా దంచిన అదే కూలి అంటే వీరు కష్టపడ్డా కూడా మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంది, మామూలుగా ఉన్నా కలిసి వచ్చే అవకాశం ఉంది. కానీ ఇంకా ఎదగాలని వీరు ఎంత ప్రయత్నం చేసినా ఇబ్బందులు పడే అవకాశం ఉంది. ఈ నెల మాత్రం చాలా వరకు వీరు నిదానంగా ఉండటం మంచిది. ఈ vruschika rashi వారు నిదానంగా ఉండేవారు కాదండి. అర్థమైందా? ఏదైనా ఎప్పుడైనా కష్టానికి నమ్ముకుంటారు. శారీరక కష్టం కాకపోయినా మానసిక కష్టం నమ్ముకుంటారు, అంటే తెలివిని నమ్ముకుంటారు. కానీ ఈ నెల వారు వృధా ప్రయాస అవుతుంది. అంటే చేసే ప్రయత్నం చేయని కానీ మాత్రం ఇది కావాలి, ఇది ఖచ్చితంగా ఈ పని కావాలి అంటే ఇల్లు కట్టడం కావచ్చు, ఆ ఇల్లు ఖచ్చితంగా కావాలి. పెళ్లి చేయడం కావచ్చు, ఖచ్చితంగా ఈ పెళ్లి చేయాలి. లేదా మాత్రం ఒక వ్యాపారం చేయాలనుకోవచ్చు, ఆ వ్యాపారం ఖచ్చితంగా కావాలి. కొందరి నుంచి డబ్బులు వచ్చేది ఉంటుంది, అది ఖచ్చితంగా రావాలి. ఈ ఇంటి వారు నా మాట వినట్లేదు, ఖచ్చితంగా వినాలి. ఈ రీతిలో ఉండొద్దు. ఇంటి వారు చాలా ఇబ్బందులు పడే అవకాశాలు ఉన్నాయండి. పర్వాలేదు, ఇవాళ కాకపోయినా రేపైనా ఇంటర్లే, రేపైనా అవుతుంది, ఒక వారం రోజు 10 రోజుల తర్వాత అవుతుంది అనుకుంటే వీరికి మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. ముఖ్యంగా జ్యేష్ఠ మాసం కలిసి వచ్చే అవకాశం ఉంది వీరి జాతక బలానికి. కానీ జ్యేష్ఠ మాసంలో మాత్రం శుభకార్యం వీరి చేతి మీద చేయవద్దండి. ముఖ్యంగా గృహ మార్పిడి చేసేవారు, గృహాన్ని నిర్మించేవారు, అంటే కిరాయి గృహం కూడా మార్పిడి చేసేవారు, లేదా స్థలం మారేవారు, ఊరు మారేవారు, వారికైతే కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆ ఉద్యోగస్తులకైతే సరి సమాన బలం ఉంటుందండి, లాభం ఉంటుంది, నష్టం ఉండదు. గవర్నమెంట్ ఉద్యోగస్తులు చూడాలంటే రక్షణ రంగం వారికి కలిసి వస్తుంది. ముఖ్యంగా మాత్రం వీరు జ్యోతిష బలం వైద్య రంగం వారికి ఇబ్బందులు తప్పవు, విద్యారంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఐఏఎస్, ఐపీఎస్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు, రెవెన్యూ రంగం వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. నీటిపారుదల శాఖ వారికి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. రోడ్ల భవనాల శాఖ వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే మాత్రం విద్యుత్ రంగం వారికి ఇబ్బందులు తప్పవు. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా చాలా ఉన్నాయండి గవర్నమెంట్ ఉద్యోగాలు. కానీ దాంట్లో మాత్రం 70% కలిసి వస్తాయి, 30% మాత్రం కలిసి రావండి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో చూడాలంటే అనురాధ నక్షత్రం వారికి ఇబ్బందులు తప్పవండి.
అనురాధ నక్షత్రం వారు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి పూజ చేయటం, విఘ్నేశ్వరుని ఆరాధన చేయటం, అలాగే షిరిడి సాయిని ఆరాధన చేయటం, మహాశివుణ్ణి మాత్రం పూజ చేయటం చాలా వరకు మంచిది. మహాశివుణ్ణి గొప్పగా పూజ చేయాల్సిన అవసరం లేదండి. రుద్రాభిషేకం చేయించుకోవచ్చు. లేదా మామూలుగా మాత్రం ఆ స్వామిది మాత్రం బిల్వ వృక్షం ఉంటుంది. వృక్షం అంటే వృక్షాన్ని తీసుకుపోయి పూజ చేయటం కాదండి. వృక్షం కాడ ఆ స్వామి ఫోటో పెట్టి పూజ చేయొచ్చు, లింగం పెట్టి పూజ చేయొచ్చు. లేదా ఒక ఆకు తీసుకొని మాత్రం ఆ స్వామికి మాత్రం ముందర పెడితే చాలా వరకు ఉన్న గ్రహ బాధలు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇంట్లో మాత్రం కొన్ని చికాకులు తప్పవండి. పంచమ స్థానంలో శని నడుస్తుంది. అన్నదమ్ములతో విరోధం ఉంటుంది, రక్త సంబంధికులతో విరోధం ఉంటుంది, డబ్బులు ఇచ్చి దరిద్రం తెచ్చుకున్నట్టు ఉంటుంది, అప్పు ఇచ్చి ఇబ్బందులు తెచ్చుకున్నట్టు ఉంటుంది. పార్ట్నర్షిప్ పనికిరాదు వీరి పేరు మీద. ఏదైనా చేస్తే సొంతంగా పని చేయాలి. అలాగే వాహనం కొనాలనుకునేవారు టైం తీసుకోవడం మంచిది. అలాగే ప్రాణమిత్ర వైషమ్యాలు జరిగే అవకాశాలు ఉన్నాయండి. ప్రాణమిత్ర వైషమ్యాలు అంటే శత్రువులు మిత్రులుగా మారుతారు, మిత్రులు శత్రువులుగా మారుతారు. నిన్న మొన్నటి వరకు ప్రాణానికి ప్రాణమైన వారు కూడా దూరమయ్యే అవకాశాలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా ఉండాలి. అంతా మనం మంచిగా అనుకుంటే చాలా మంచిది. ఈ రాశి వారికి మాత్రం ఆవేశం పడరండి. ఆవేశం పడితే మాత్రం ఎవరి మాట వినరు. జ్యేష్ఠ నక్షత్రం వారికి స్త్రీలకు మంచిగా ఉన్నదండి వీరి జాతక బలంలా. ఈ జ్యేష్ఠ నక్షత్ర స్త్రీలు మాత్రం ఖచ్చితంగా మాత్రం గోమాతను పూజ చేయటం, తులసి చెట్టుని ఆరాధన చేయటం, తులసి మాతను ఆరాధన చేయటం, అలాగే సువాసిని పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇక జ్యేష్ఠ మాసం పోయిన తర్వాత ఆషాఢ మాసంలో అమ్మవారిని అనుగ్రహం కోసం అమ్మవారి పూజ చేయటం చాలా వరకు మంచిది. ఇంకా ఆషాఢ మాసం తర్వాత శ్రావణ మాసం కూడా మాత్రం చాలా కాడ నోములు ఉంటాయండి. అలా చేయటం కూడా చాలా వరకు మంచిది. వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం నవగ్రహాల్లో వీరికి 5 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయండి. 4 గ్రహాలు అనుకూలంగా లేవు. శనిగ్రహం బాగలేదు, అలాగే కుజగ్రహం బాగాలేదు, అలాగే చంద్రగ్రహం బాగాలేదు, అలాగే బుధగ్రహం బాగాలేదు. ఈ 4 గ్రహాల మూలంగా ఇబ్బందులు ఉన్నాయి. డాక్టర్ సంబంధించిన వారు, వైద్య రంగానికి సంబంధించిన వారు చాలా ఇబ్బందులు వస్తాయి. అలాగే మాత్రం షేర్ మార్కెట్, స్టాక్ మార్కెట్ రంగం వారికి చికాకులు తప్పవు. బిజినెస్ పెద్ద పెద్ద బిజినెస్ చేస్తున్న వారు దాంతోనే సరిపెట్టుకోవాలి తప్ప అత్యాశకు పోవద్దండి. మధ్యవర్తి మాత్రం కావద్దు, జమానత్ కావద్దు. అవసరమైతే ఒకరికి 1,00,000 రూపాయలు ఇవ్వచ్చు, వచ్చినా పర్వాలేదు, రాకున్నా పర్వాలేదు అనుకోవచ్చు. కానీ మాత్రం మధ్యన జమానత్ కావద్దు. పెళ్ళిళ్ళకు, పేరెంటాలకు, ఇల్లు కట్టడాలకు ఇటువంటి విషయాల్లో కూడా మధ్యన జమానత్ కావద్దు. చూసేవాళ్ళు అనుకుంటారు వీళ్ళు బ్రోకర్ అనుకుంటారు. బ్రోకర్ అంటే మధ్యవర్తి అనుకుంటారు. మన ఇంగ్లీష్ భాషలో బ్రోకర్ అనుకోవచ్చు కానీ మధ్యవర్తి అనుకుంటారు. మీరు మధ్యవర్తి కారు. మీరు అందరికి మంచి చేయాలనే ఆలోచనలో పోతారు. కానీ మంచిగా అయితే పర్వాలేదు. ఏదైనా తేడా జరిగిందంటూ ఎవరు చేసినంటే ఫలానా వారు చేసినండి వీరంటారు, ఫలానా వారు చేసినట్టు వాళ్ళు అంటారు. వాళ్ళు మంచిగా బతుకుతుంటే మాత్రం ఏమన్నారు, పేరు గొప్ప ఉంటుంది. తల్లిదండ్రులది, అత్తమాలది, చేసిన వాళ్ళది ఏముండదు. ఎవరంటే ఆహా ఫలానా ఆయన చెప్పిండు అని అంటారు. చెడు జరిగిందనుకో మాత్రం అత్తమాలది తల్లిదండ్రుల పేరు తీసుకోరు. ఆ ముండా కొడుకు చెప్పిండు, మంచి బతికే అమ్మాయి, మంచి బతికే అబ్బాయి ఇలా మంచిదే చెడు చేసిండని పేరు వస్తుంది. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఈ రాశి వారి జాతకంలో మాత్రం రక్త సంబంధికులతో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా బాధ్యతలు పెరుగుతున్నాయి, ఆ బాధ్యతలు నెరవేరే అవకాశాలు ఉన్నాయి. అన్నదమ్ములది కావచ్చు, అక్క చెల్లెలది కావచ్చు, సంతానంది కావచ్చు, లేదా కుటుంబకులది కావచ్చు, లేదా మాత్రం రక్త సంబంధికులు బాబాయిలు అవుతారు, పెదనాన్నలు అవుతారు, ఇలా చాలా వరకు ఉంటారండి జ్ఞాతియులు. వాళ్ళతో కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి. వాటి ఆ ఇబ్బందులు ఎదుర్కొని అనుకున్న సాధించే అవకాశం ఉంది. వారి చేతిలో ఒక శుభకార్యం చేసే అవకాశం ఉంది. ఫ్యూచర్లో ఇప్పుడైతే కాదు, ఇప్పుడు నడుస్తున్న ఘడియ లేదు. నవంబర్ నెల వరకు శుభకార్యాలు సిద్ధించే అవకాశాలు ఉన్నాయి. అన్నీ మంచిగా ఉన్నాయి. కానీ మీరు పేరు మీద చూడాలంటే మాత్రం నరఘోష అధికంగా ఉన్నదండి, నరదృష్టి అధికంగా ఉన్నదండి. ఒక్కొక్కరు నాలిక మంచిగా ఉంటుంది, ఒక్కొక్కరు నాలిక మంచిగా ఉండదు. ఆ నరఘోష నరదృష్టి తొలగించుకోవాలండి. మీరు వీలైతే మాత్రం మీకు తెలిసిన కాడ పూజ శాంతి చేపించుకోండి, లేకుంటే సద్బ్రాహ్మణుల కాడ చేపించండి. లేకుంటే ఎవరు లేకుంటే మాత్రం మీకు తెలియదు అనుకుంటే మాకు ఫోన్ చేస్తే దానికి సొల్యూషన్ చెప్తామండి. ముఖ్యంగా ఏ పని చేసినా ఒకటికి 4 సార్లు ఆలోచన చేసి చేయాలండి. ముఖ్యంగా శనివారం నియమం ఉండాలి, మంగళవారం నియమం ఉండాలి. ముఖ్యంగా మీ జ్యోతిష్య బలంలో చూడాలంటే దశమి, పంచమి, సప్తమి తిథులు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. దగ్ధ యోగంలో మాత్రం ప్రయాణం చేయొద్దు. రాహుకాలంలో అమ్మవారికి పూజ చేయాలి. అలాగే ఏకాదశి ఘడియలో మాత్రం శివునికి పూజ చేయాలి. అలాగే చవితి ఘడియలో మాత్రం సంకటహరి చతుర్థి అని ఒక రోజు వస్తుంది. ఆ రోజు మాత్రం గణపతికి పూజ చేయాలి. సంకటహరి చతుర్థి రోజు గణపతికి పూజ చేస్తే అది ఎంత సంకటం ఉన్నా కూడా తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. దేవదేవుళ్ళే పూజ చేసి చేస్తే చాలా మంచిది. ఇది విని చూసి ఆచరించే వారికి vruschika rashi గొప్ప ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయత్.